నేను ఇప్పుడు హైదరాబాద్ చేస్తున్న హైదరాబాద్ చూస్తున్నప్పుడు డాల్ఫిన్ వాటర్ కూడా ఆపి ఆపి కూర్చోబెట్టిండు వరంగల్ పోయే వాళ్ళు అంత పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాల పిల్లలు ఒక పది మంది గర్ల్స్ వచ్చిండు మీ మీతో ఒక ఫోటో దిగాలి ఫోటో దిగిన తర్వాత అన్న మాట ఏంటంటే ఈ దఫా మా ఓట్లన్నీ మోడీ గారికి అన్నారు వాళ్ళు నేనన్నా మీకు నచ్చిందని చెప్పి అడిగిన నేను ఎందుకు అని చెప్పి అడిగిన నేను కారణం అనేకం ఉన్నాయి కానీ ఓటు మాత్రం మోడీ గారికి అన్నది మళ్ళా నేను అట్లనే వస్తున్నా నేను అట్లే వస్తుంటే నా కార్ల నా ఇంకో కార్ వచ్చింది వచ్చి చిన్న అమ్మాయి మూడు సంవత్సరాల అమ్మాయి రెండు చేతులతో వాళ్ళ తల్లి దండం పెట్టిస్తాను నేను నేను అడిగిన ఏందమ్మా అని బిడ్డ ఈసారి మా మహిళల ఓట్లన్నీ మోడీ గారికి అని చెప్పండి అనేది ఆమె నేను కోకడపల్లికి పోయి ఒక నాలుగు వేల మంది విద్యార్థులతో అడ్రస్ చేసేసా పీజీ విద్యార్థులతో వాళ్ళు జై శ్రీరామ్ అన్నారు వాళ్ళంతా ఏబీవీపీ విద్యార్థులు కాదు వాళ్ళంతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కాదు కానీ వాళ్ళ నినాదం జై శ్రీరామ్ నేను అడిగిన ఏంటి అంటే ఐదు వందల ఏళ్ళ క్రితం ఈ భారత జాతి కోల్పోయిన విశ్వాసాన్ని నమ్మకాన్ని మళ్ళీ కట్టించి ఆవిష్కరించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు కాబట్టి అందుకే జై శ్రీరామ్ జై మోడీ అంటున్నారు ఆ యువకులంతా వాళ్ళు ఏబీబీపీ విద్యార్థులు కాదు వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు ఇవాళ ఎక్కడ చూసినా నేను యాభై ఏళ్ళు నా మాట వచ్చినప్పటి నుంచి వెళ్ళి యాభై యాభై రెండు ఏళ్ళుగా నేను ప్రత్యక్షంగా రాజకీయాలు చూస్తా ఉన్నా ప్రజలతో కలిసి మెలిసి జీవించిన కానీ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి కచ్ వరకు అనేక రాష్ట్రాలు అనేక భాషలు అనేక సంస్కృతులు ఉంటాయి కానీ అరుణాచల్ ప్రదేశ్ కు పోయినా కేరళకు పోయినా బెంగాల్కు పోయినా ఏ ప్రాంతానికి పోయినా కూడా ఆ ప్రాంత ప్రజలు మామోడి మామోడి అనేటువంటి స్థాయికి ఎదిగిండు నరేంద్ర మోడీ